రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నానండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఈ పత్తి పంటలో వచ్చే ప్రధాన సమస్యలైన పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, అలాగే జిగి, పిండి నల్లి నివారణకు సమర్థవంతంగా పనిచేసే మందుల గురించి అయితే తెలుసుకుందాం. అది కూడా మనకు తక్కువ ధరలోనేనండి. తక్కువ అంటే అతి తక్కువ ధరలో. స్టార్టింగ్ అనేది 250 నుంచి మనకు మ్యాక్సిమం అంటే 500 రూపాయల్లో దొరికే టెక్నికల్స్ అనేది ఒక 5 నుంచి 6 టెక్నికల్స్ అనేది చెప్పడం జరుగుతుంది. సో తక్కువ ధరలో దొరికే వాటిని చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో అయితే. సో ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది అందించడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను ప్రధానంగా చెప్పే టెక్నికల్స్ ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ, అలాగే పిండి నల్లి, అలాగే పేనుబంకకు, జిగికి మాత్రమే నివారిస్తాయండి. ఎలాంటి పురుగు సమస్యకైతే కంట్రోల్ అవ్వవు. అలాగే తామర పురుగు కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ గులాబీ రంగు పురుగు కానీ, అలాగే ఆకుతినే పురుగు కానీ, అలాంటి పురుగులను అయితే ఇవి ఖచ్చితంగా నివారించలేవండి. సో మనకు ఈ రసం పీల్చు పురుగులైన కీటకాలను మాత్రమే కంట్రోల్ చేసే విధంగా ఈ టెక్నికల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇవి కొంచెం పాత టెక్నికల్స్ అండి, చాలా బ్రహ్మాండంగా పనిచేసే అవకాశం ఉంటుంది. సో తక్కువలో అంటే తక్కువ 250 నుంచి మనకు 500 లోపు దొరికే మందులను అయితే చెప్పడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్క రైతనైతే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం.
సో ఇప్పుడు నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రతి ప్రోడక్ట్ అనేది టాప్ బ్రాండెడ్ కంపెనీవేనండి. సో ఏ ప్రోడక్ట్ తీసుకొచ్చినా బ్రాండెడ్ కంపెనీ. సో వాటిలో మనకు తక్కువ ధరకు దొరికి మంచి రిజల్ట్ ఇచ్చే వాటిని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో అందులో మనం మొదటి ప్రోడక్ట్ అయితే మనకు ఈ అదామా కంపెనీకి చెందిన tapuz అండి. సో ఈ tapuz అనేది మనకు ఇందులో టెక్నికల్ మొదటగా తెలుసుకున్నట్లయితే ఈ తపూజ్లో టెక్నికల్ అనేది మనకు అసిపేట్ అనేది మనకు 35% అనేది ఉంటుంది. అలాగే మనకు బుప్రోఫ్రెజిన్ అనేది మనకు 15% అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. ఇందులో టెక్నికల్ వచ్చి ఇది ప్రధానంగా మనకు ఎలాంటి కీటకాలను నివారిస్తుందంటే మనకు ఇందులో వచ్చి మనకు ఈ అసిపేట్ ఉండడం వల్ల మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులను, పచ్చదోమ, తెల్లదోమ, అలాగే తామర పురుగులను కంట్రోల్ చేయడానికి ఇది ఆస్కారం ఉంటుంది. ఈ బుప్రోఫిజిన్ అనేది మనకు అన్ని రకాల నల్లి నివారణకు కంట్రోల్ అవుతుంది. పిండి నల్లి కూడా ఇది కంట్రోల్ చేసే విధంగా ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి 200 నుంచి 300 గ్రాములు అనేది ఒక ఎకరానికి వాడుకోవచ్చు. దీన్ని 250 ml ధర వచ్చి మనకు 260 రూపాయల లోపలే దొరికే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే దీన్ని కూడా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది కాకుండా మనము రెండో ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే అండి, సో మనకు ఈ కొంచెం వీడియో లెంత్ అవుతుంది కాబట్టి కొంచెం ప్రోడక్ట్ గురించి ఫాస్ట్గా అయితే చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో రెండో ప్రోడక్ట్ ఏంటంటే మనకు UPL కంపెనీకి చెందిన phoskill అండి. సో ఇందులో మనకు మోనోక్రోటోపాస్ అనేది 36% SL రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ SL రూపంలో ఉండడం వల్ల మనకు ఇది అన్ని రకాల రసం పీల్చు పురుగులను, తెల్లదోమ, పచ్చదోమ, అలాగే కొన్ని రసం పీల్చు పురుగులను కంట్రోల్ కట్టడి చేసే విధంగా ఇది పనిచేయడం జరుగుతుంది. దీంతోపాటు మనకి ఇది పురుగు సమస్యను కూడా కంట్రోల్ చేస్తుందండి ఈ phoskill అనేది మోనోక్రోటోపాస్ ఉండడం వల్ల. సో ఈ ప్రోడక్ట్ అయితే పురుగును కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్ని అయితే మనం ఒక ఎకరానికి వచ్చి దాదాపుగా 300 ml నుంచి 500 mlగా వాడుకోవచ్చు. సో దీని ధర వచ్చి మనము ఒక లీటర్ ధర వచ్చి మనకు దాదాపుగా అయితే 500 ml ధర వచ్చి మనకు 500 రూపాయల లోపే దొరికే అవకాశం ఉంటుంది. లీటర్ ధర వచ్చి మనకు 630 రూపాయల కంటే తక్కువలోనే దొరికే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు ప్రతి ఒక్క రైతన్నైతే. సో మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే అండి, సో ఈ నా టాటా కంపెనీకి చెందిన మానిక్ అండి. సో ఇందులో టెక్నికల్ తెలుసుకుందాం మొదటగా అయితే. ఇందులో టెక్నికల్ వచ్చి మనకు అస్టామి ప్రైడ్ అనేది మనకు 20% SP రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులను కంట్రోల్ చేస్తుంది. తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, జిగిని సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుందండి. సో దీని డోస్ తెలుసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చి మనం 40 గ్రాములు అనేది వాడుకోవచ్చు. 40 నుంచి 60 గ్రాముల వరకు వాడుకోవచ్చు, ఎలాంటి అబ్జెక్షన్ అయితే ఉండదు. సో పెద్ద పంట అయితే 80 గ్రాములు కూడా వాడుకోవచ్చు. సో దీన్ని మనకు ధర తెలుసుకున్నట్లయితే మనకి 100 గ్రాముల ధర వచ్చి మనకు 150 రూపాయలకే లభించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే దీన్ని వాడుకోండి. సో మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది కాకుండా మనకు ఈ UPL కంపెనీకి చెందిన lancergold అనే కూడా మనకు దొరుకుతుంది. సో ఇందులో మనకు ఎస్పెట్ అనేది మనకు 50% ఉంటుంది. దాంతోపాటు మనకు ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు 1.9% అనేది SP రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది కూడా మనకు మంచి నివారణ అనేది అందించడానికి ఆస్కారం ఉంటుంది. ఇందులో మా అన్ని రకాల రసం పీల్చు పురుగులను కంట్రోల్ చేయడానికి ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. సో ఇది మనం డోసేజ్ తెలుసుకున్నట్లయితే ఇది మనం ఒక ఎకరానికి వచ్చి 250 గ్రాములు అనేది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది ఈ lancergold అయితే. సో దీని ధర వచ్చి మనకు 250 గ్రాముల ధర మనకు 300 రూపాయలుగా లభించే అవకాశం ఉంటుంది. సో మనం ప్రతి ఒక్క ప్రోడక్ట్ అనేది మనకు ధరత, డోసు అలాగే పూర్తి వివరాలు అనేది చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది వాల్యుబుల్ అనిపిస్తే ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరుగుతుంది కాబట్టి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే తెలుసుకుందాం. సో మీ నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి మనకు అదామా కంపెనీకి చెందిన acemain అండి. సో ఈ అసిమేన్లో వచ్చి మనకు అసిపేట్ అనేది 75% అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ 75% అసిపేట్ ఉండడం వల్ల మనకు ఈ తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, జిగిని, పేనుబంకను ఖచ్చితంగా కంట్రోల్ చేస్తుందండి ఇది వచ్చి. అలాగే సన్న పురుగు కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ అసిపేట్తో మనకు. సో దీన్ని అయితే స్ప్రే చేసుకోండి. ఒక ఎకరానికి వచ్చి 300 గ్రాములు అనేది స్ప్రే చేసుకోండి. సో ఈ 300 గ్రాముల ధర వచ్చి మనకు 260 రూపాయలుగా దొరికే అవకాశం ఉంటుంది. సో ఇది కాకుండా మనకు ఈ నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే ఈ బేయర్ కంపెనీకి చెందిన admire అండి. సో ఈ అడ్మైర్లో వచ్చి మనం టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకు ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు 70% అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది ప్రతి ఒక్క రైతన్నైతే వాడుకోవచ్చు ఈ ఈ admireని అయితే. సో ఇది మనకు అన్ని రకాల రసం పీల్చే పురుగులను కట్టడి అయితే చేయడంలో ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. సో ఇందులో మనం తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, జిగికి ఇది సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. అలాగే తామర పురుగు కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్ని అయితే కూడా admireని అయితే కూడా మీరు వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి మనం admire వచ్చి మనం ఒక ఎకరానికి 80 గ్రాములు అనేది వాడుకోవాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరైతే. సో దీన్ని ధర వచ్చి మనకు 80 గ్రాముల ధర మనకు 500 రూపాయల లోపలే ఉంటుంది. సో మ్యాక్సిమం అయితే 460 నుంచి 80 రూపాయలుగా దొరికే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఇది admireని అయితే వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో అలాగే మనం నెక్స్ట్ ప్రోడక్ట్ చూసుకున్నట్లయితే ఈ సింజెంటా కంపెనీకి చెందిన అక్టారా గురించి తెలుసుకుందాం. సో ఇందులో టెక్నికల్ చూసుకుంటే మనకు థైమెథాక్సమ్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది 25%. సో ఇది మనకు ఏ విధంగా పనిచేస్తుందంటే తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, జిగి కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది దీంట్లో మనం డోసేజ్ తెలుసుకున్నట్లయితే ఎకరానికి వచ్చి దీన్ని మనం ఒక ఎకరానికి 100 గ్రాములు వాడుకోవాల్సి ఉంటుంది. ఈ 100 గ్రాముల ధర వచ్చి మనకు 300 రూపాయలకు దొరికే అవకాశం ఉంటుందండి. సారీ అంటే 250 నుంచి 300కు లోపే దొరికే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే దీన్ని కూడా వాడుకోవచ్చు. సో ఇది కాకుండా మనకు నెక్స్ట్ ప్రోడక్ట్ చూసుకున్నట్లయితే ఈ బేయర్ కంపెనీకి చెందిన కాన్ఫిడార్ అండి. సో ఈ కాన్ఫిడార్ అనేది కూడా వాడుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇందులో టెక్నికల్ చూసుకున్నట్లయితే మొదట ఇందులో ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు 17.8% అనేది ఎస్ఎల్ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది మనకు చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుందండి. ఈ కాన్ఫిడార్ వచ్చి మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు నివారణ కూడా ఇది కంట్రోల్ అవుతుంది. పిండి నల్లి, పేనుబంక కూడా ఎక్సలెంట్గా రిజల్ట్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే దీన్నైనా కూడా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తక్కువ ధరలోనే దొరుకుతుంది మనకు. దీన్ని ఒక ఎకరానికి వచ్చి 80 గ్రాములు వాడుకోవచ్చు, 60-80 గ్రాములు వాడుకోవాల్సి ఉంటుంది. సో 80 గ్రాములన్నా 100 గ్రాములన్నా వాడుకోవాల్సి ఉంటుంది. ఈ 100 గ్రాముల ధర వచ్చి మనకు తెలుసుకున్నట్లయితే 350 రూపాయల లోపలే దొరికే అవకాశం ఉంటుందండి. సో ఈ admire కాకుండా సూపర్ కాన్ఫిడార్ కాకుండా మీకు సూపర్ కాన్ఫిడార్ అని కూడా దొరుకుతుంది బేయర్లోనే. సో ఇందులో పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంటుంది, కాన్ఫిడార్ కంటే పర్సంటేజ్లు ఎక్కువే ఉంటుంది సూపర్ కాన్ఫిడర్లో వచ్చి. సో ఇది ఏంటంటే తెలుసుకున్నట్లయితే ఇందులో టెక్నికల్ వచ్చి ఇమిడాక్లోప్రిడే ఉంటుంది, అది 360 అనుకుంటా పర్సంటేజ్లో ఉంటుంది అనుకుంటాను. సో దీన్నైనా కూడా మీరు పత్తి పంటలోన తెల్లదోమ, పచ్చదోమ నివారణకు వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి 80 గ్రాములు వాడుకోవాల్సి ఉంటుంది. సో దీని ధర వచ్చి మనకు 450 రూపాయలుగా ఒక 80 గ్రాముల ధర అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మీరు ప్రతి ఒక్క రైతన్న అయితే వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతి ప్రోడక్ట్ అనేది మనకు తక్కువలోనే, ఇప్పుడు చెప్పే ప్రతి ప్రోడక్ట్ అనేది తక్కువలోనే దొరికే అవకాశం ఉంటుంది. సో ధర అనేది కొంచెం అటు ఇటుగా కొంచెం వ్యత్యాసాలు అనేది ఉంటాయండి. సో ఎక్కువ కాకుండా తక్కువలో ఒక 10-20 లోపలే తేడా అనేది ఉండడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతులు గమనించుకోగలరు. ఈ విధంగా వీటిని మనం పత్తి పంటలను వీటితో కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇది పంట వయసు ఏ టైంలో అయినా వాడుకోవచ్చు. మనం మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక అలాగే జిగి నివారణకు ఖచ్చితంగా నిర్మూలనం చేయడం జరుగుతుంది ఇవైతే. సో ప్రతి ఒక్క వ్యూవర్ అయితే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్క రైతాన్ని అయితే మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది అందింది అనుకుంటే ప్రతి ఒక్కరు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి నేను కోరుకున్నది లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమేనండి. ప్రతి ఒక్కరూ తెలుసుకోగలరు. Thank you for watching.